Hi అండి, అందరికీ నమస్తే. ఆషాఢమాసం అయితే మొదలవుతుంది కదండి. ఆషాఢమాసం అంటేనే ఆడవారికి ముందుగా గుర్తొచ్చేది కొత్త పెళ్లి కూతుర్లు, అలాగే పుట్టిల్లు, ఇంకా ముఖ్యంగా గోరింటాకైతే గుర్తుకొస్తుంది కదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఆషాఢం అంటేనే గోరింటాకు గుర్తుకొస్తుంది కదండి. అలాగే కొత్త పెళ్లి కూతుర్లకు తన పుట్టిల్లు గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఈ ఆషాఢం మొత్తం కూడా పుట్టింట్లో ఉంటారు కాబట్టి ఎప్పుడెప్పుడు ఆషాఢమాసం వస్తుందా అంటూ చూస్తూ ఉంటారనమాట. నేనైతే అప్పట్లో అలాగే చూసేదాన్ని అనమాట. ఎందుకంటే నెల రోజుల పాటు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు కదండి, అందుకనమాట. ఇప్పుడు మనం మీరు చూస్తున్న ఈ వీడియో అయితే తిరుపతిలోని గంగమ్మ జాతర అండి. జాతరలోని కొద్ది బిట్ అయితే తీశానమాట. ఇప్పుడు మనం జాతర గురించి చూస్తూ, జాతర వీడియోస్ చూస్తూ ఆషాఢమాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆషాఢమాసం వచ్చిందంటేనే చాలు గోరింటాకు గుర్తుకొస్తుంది. ఆషాఢం గడిచేలోగా ఏదో ఒక రోజున గోరింటాకు పెట్టుకోవాలని, పెట్టుకుని తీరాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. జ్యేష్ఠమాసంలో కురవడం మొదలై వర్షాల ఆషాఢం నాటికి ఊపందుకుంటాయి. అలా తరచూ వర్షపు నీటిలో నానక తప్పదు. ఇక పొలం పనులు చేసేవారి గురించి అసలు చెప్పనవసరం లేదు. ఏరు దాటాల్సి వచ్చేవారు ఈ కాలంలో కాళ్ళు చేతులను తడపకుండా రోజుని దాటలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోర్లు దెబ్బతినడం సహజంగా జరుగుతూ ఉంటుంది. అందుకే గోరింటాకు ఈ ఉపద్రవాన్ని కొన్ని రోజుల పాటు ఆపుతుందని ఆషాఢమాసం నాటికి గోరింట చెట్టు లేత ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో గోరింటను కోయడం వల్ల చెట్టుకి ఎటువంటి హాని కూడా జరగదు కాబట్టి, పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వల్ల శరీరంలో కూడా కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకుకి ఒంట్లోని వేడిని తగ్గించే గుణం ఉంది. అలా బయట వాతావరణాన్ని అనుగుణంగా మన శరీరాన్ని కూడా చల్లబరిచి దోషాల బారిన పడకుండా చేస్తుంది ఈ గోరింటాకు. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుర్లు తమ పుట్టింటికి చేరుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ సమయంలో తమ చేతులకు ఎర్రగా పండించుకుని గోరింటాకుని వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఉంటుంది.
వేళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి ఆనందకరంగా కాకుండా గోళ్ళు పెలుసు బారిపోకుండా గోరు చుట్టు వంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకు ఆకులే కాదు, పూలు, వేర్లు, బెరడు, విత్తనాలు అన్నీ ఔషధయుక్తులే. గోరింట పొడిని మందులో తీసుకోవడం, గోరింటతో కాచిన నూనెని వాడటం మన పెద్దల చిట్కా వైద్యంలో ఉన్నదే. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తద్ది నాడు కూడా శుభకార్యాలకు సందర్భంలోనూ మొదటిగా మనకి గుర్తొచ్చేది గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అలా ఏడాదికి కొన్నిసార్లు అయినా గోరింటాకు పెట్టుకోవాలని, అందువల్ల మంచి ఆరోగ్యాన్ని అందుకోవాలని పెద్దలు ఆశపడుతూ ఉంటారు. ఆషాఢంలో గోరింట పెట్టుకున్న వారు మంచి ఆరోగ్యంతో ఉంటారు. అలా అని ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్లు కూడా కోన్ల మీద ఆధారపడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుందండి. గోరింట మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగుని కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకుని వాడుకునేందుకు అందరూ కూడా ప్రయత్నించండి. కోన్లు అన్నీ కూడా దూరంగా పెట్టి నేచురల్గా పండించే గోరింటాకుని మాత్రమే ఆకు మనం చేతులకి ధరిద్దాము, పెట్టుకుందాము, మంచి ఆరోగ్యాన్ని చేకూర్చుకుందాము. పెద్దలు చెప్పిన మాటని ఎప్పటికీ మర్చిపోకూడదు కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.